హలో ఫ్రెండ్స్, గజం కేవలం 1299 రూపాయలుకే స్థలం. ఒక మంచి ప్లాట్ వీడియో, అంటే మామిడి చెట్లు కలిగిన ఒక మామిడి తోట వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇందులో స్థలం ఖరీదు గజం కేవలం 1299 రూపాయలకే. అంటే మీరు ప్లాట్ కొనుగోలు చేస్తే ఎవ్రీ ఇయర్ మ్యాంగోస్ కూడా ఎంజాయ్ చేయవచ్చు అనమాట. సో పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మిత్రులకు హలో, నమస్తే, సలాం. My name is Aslam, I'm a real estate practitioner. ఇప్పుడు ప్రాపర్టీ యొక్క వివరాల్లోకి వెళ్ళే ముందు మీకు చిన్న రిక్వెస్ట్, మీరు ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు కూడా ఎంతో లాభం ఉంది. ఎందుకంటే మేము చేసే తక్కువ ధరలో ప్రాపర్టీలు వీడియోలు మీ దగ్గరకు వస్తాయి. వాటి సమాచారం వల్ల మీకు ఎంతో మేలు కలిగే అవకాశం పుష్కలంగా ఉంది. కాబట్టి దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇక ఈ ప్రాపర్టీ యొక్క వివరాల గురించి తెలుసుకుందాం. ముందుగా లొకేషన్ గురించి తెలుసుకుందాం. ఈ ప్రాపర్టీ వచ్చి ఈ మామిడి తోట ఎక్కడుందంటే విజయనగరానికి 16 కిలోమీటర్ల దూరంలో బొండపల్లి నుంచి 3 కిలోమీటర్ బొండపల్లి హైవే, అంటే హైవే దగ్గర నుంచి ఇక్కడ ఈ ప్లేస్కి చేరుకోవడానికి మరో 3 కిలోమీటర్లు జర్నీ చేయాలన్నమాట. ఓవరాల్గా విజయనగరం నుంచి 19 కిలోమీటర్ల దూరంలో బొండపల్లి దగ్గర చామల వలస అనే విలేజ్కి ఆనుకొని ఈ మామిడి తోట ఉంది. ఇది ఈ ప్రాపర్టీ యొక్క లొకేషన్. ఇప్పుడు మనం ఈ ప్రాపర్టీ గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఇది ఒక 30 ఎకరా, అంటే అరెకరాకి ఎక్కువ, ఎకరాకి తక్కువ అనమాట, ఒక ల్యాండ్ అనమాట. దీనిని ఏం చేశారంటే 10 సెంట్లుగా 500 గజాలుగా ఒక 4-5 బిట్లు అమ్మివేయడం జరిగింది. అంటే పెద్ద పెద్ద బిట్లు వేసి అమ్మేశారన్నమాట. 500 గజాలు, 1000 గజాలు ఈ విధంగా అమ్మేశారు. ఇప్పుడు అదే విధంగా అందులో కొంత పార్ట్ మిగిలి ఉంది. కేవలం ఇప్పుడు మనకి ఇంకో 1200 గజాలు ఇందులో మిగిలి ఉంది. కావాలంటే మీరు 1200 గజాలు తీసుకోవచ్చు, లేదా 600 గజాలు తీసుకోవచ్చు. ఇది ఈ ప్రాపర్టీ యొక్క వివరాలు అన్నమాట. ధర మీకు ముందే చెప్పాను, గజం ఖరీదు కేవలం 1299 రూపాయలకే మనకు ఇది ఇందులో ఈ ప్లాట్ అనేది అమ్మడం జరుగుతుంది. అందులో మామిడికాయ చెట్లు ఉన్న మామిడి తోట ఉంది, మీరు చూస్తూనే ఉన్నారు. ఈ విధంగా ఇక్కడ మనకు రెండు విధాలుగా 1200 గజాలు మాత్రమే అందుబాటులో ఉందన్నమాట. ఈ విధంగా ఇక్కడ మీరు ప్లాట్ కానీ మీరు కొనుగోలు చేస్తే 600 గజాల ప్లాటు మనకు కేవలం 7,80,000 మాత్రమే పడుతుంది. మీ రెండు అలా కాకుండా మొత్తం ల్యాండ్ 1200 గజాలు మనం తీసుకున్నట్లయితే 15,60,000 పడుతుంది. చూసారు కదా, చాలా తక్కువ ప్రైస్ అనమాట.
ఇది ఇక్కడ ఉన్న ఈ ప్లాట్ యొక్క ధర యొక్క వివరాలు అనమాట. అది ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ యొక్క వివరాలు. చాలా తక్కువ ధర, గజం కేవలము 1299 రూపాయలు మాత్రమే పడుతుంది. విజయనగరానికి చాలా దగ్గర, బొండపల్లి మండలం చామల వలస, అంటే విజయనగరం నుంచి 19 కిలోమీటర్ల దూరంలోనే గజం కేవలం 1299 రూపాయలు పడుతుంది. మామిడి చెట్లు కలిగిన ఈ ప్లాటు మీరు చాలా తక్కువ ధరలో లభిస్తుందని చెప్పవచ్చు. మరి ఈ ప్లాట్ కానీ మీరు చూడాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్ను మీరు డయల్ చేయవచ్చు. నేను కానీ మా పార్ట్నర్స్ కానీ ఈ ప్రాపర్టీని చూపిస్తాం. ఆలస్యం చేయకండి, ఒకే ఒక బిట్ ఉంది. చూడాలనుకుంటే వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇన్వెస్ట్మెంట్ కోసం చాలా తక్కువ ధరలో లభిస్తున్న ప్లాట్ అని చెప్పవచ్చు. ఈ అవకాశాన్ని వదులుకోకండి. Thank you, thank you very much for watching this video. Me Aslam.